హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు కొంతమంది అదే కిరాయిలు ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, బండి ఎక్కడ తిప్పాలి, ఎలా తిప్పాలి అనేటువంటిది అదొక క్వశ్చన్ మార్క్గా ఉంది. కొత్తగా బండి తీసుకోవడం ఈజీయే, కానీ బండి ఎలా తిప్పాలి, ఎక్కడ తిప్పాలి అనేటువంటిది అదొక పెద్ద సమస్యగా మారింది. దాని గురించి ఒక వివరణ ఇస్తాను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ప్రతి నెలలో ఈఎంఐలు కట్టడానికి ఏ విధమైనటువంటి కృషి చేయాలి, మనం ఎంతవరకు కృషి చేస్తే మనం ఈఎంఐలు కరెక్ట్గా కట్టగలుగుతాం అనేటువంటిది దాని గురించి కూడా ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. ఈ నెలలో అయితే కనుక కొంచెం ఇబ్బంది పడినట్టే, ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదు. వర్షాల వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాము. ఎక్కడికక్కడ తోలకాలు అనేటువంటివి ఆగిపోవడం వల్ల ఈ నెలలో ఈఎంఐలు కట్టడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరంగానే మారింది. అది కూడా మీకు ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. అయితే మన బండి వినాయక చవితి పూజ జరిగిన తర్వాత ఒకటంటే ఒక ట్రిప్ మాత్రమే వెళ్ళింది. అది కూడా ఈరోజు వెళ్ళి రేపు వచ్చేసింది. తర్వాత నుంచి బండి ఖాళీగానే ఉంది. ట్రిప్ పడటమే చాలా కష్టంగా ఉంది. నేను మ్యాక్సిమం నాకు లోడ్లు పెట్టేటోళ్ళని అందరినీ అడిగాను, కానీ చాలామంది కాదు, 100% అందరూ కూడా అన్న లోడింగ్ ఏమీ లేదన్న, లోడింగ్ ఏమి లేదన్న అన్నట్టే చెప్తున్నారు. అయితే కొత్తగా తిరిగే వాళ్ళ పరిస్థితి ఇంకా దుర్భరంగా ఉంది. పాత వాళ్ళకే కొంచెం ఇబ్బందిగా ఉంది, కొత్త వాళ్ళకి మరీ దుర్భరంగా ఉంది. అందు గురించి కొంచెం టైట్ పొజిషన్ నడుస్తుంది. బళ్ళు తీసుకునే వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, కొంచెం ఈ 2-3 నెలలు అనేటువంటివి కొంచెం ఈ రైనీ సీజన్ అనేటువంటిది ఈ బళ్ళు తోలకాలకి బాగా క్రిటికల్ పొజిషన్గా ఉంటుంది కాబట్టి వాయిదాలు కట్టడానికి ఇబ్బంది అవుతుంది. అది మీ సొంతంగా ఎర్న్ చేసుకోగలిగితేనే తప్ప బళ్ళు తోలి ఈఎంఐలు కట్టడం అనేటువంటిది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. దీని గురించి మీకు ఒక క్లారిఫికేషన్ ఇస్తాను, ఓకేనా? కిరాయి మన దగ్గరికి ఒక కిరాయి అనేది వస్తుంది. కిరాయి వస్తే కనుక దాన్ని ఎలా మాట్లాడుకోవాలి, ఎంతకు మాట్లాడుకోవాలి అనేటువంటిది చాలామంది తమ్ముళ్ళు నాకు ఫోన్ చేసి అడుగుతారు. అన్న ఇది కిరాయి వచ్చింది, పలానా చోట నుంచి పలానా చోటకు వచ్చింది, ఎంత అడగమంటావు ఏంటని అడుగుతారు. అది ఒక పద్ధతే. అంటే తెలియని వాళ్ళు ఆ విధంగా అడగడంలో తప్పులేదు, కానీ కాకపోతే మీ అంతటి మీరే కిరాయి మాట్లాడుకునే అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పుడు సపోజ్ రాజమండ్రి నుంచి హైదరాబాద్ కిరాయి వచ్చింది.
మనకి 450 కిలోమీటర్లు వస్తుంది. 450 కిలోమీటర్లు ఇంటూ 25 రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే కనుక మనకి పర్ కిలోమీటర్కి 25 రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే 450 కిలోమీటర్లకు వచ్చేసి దగ్గర దగ్గరగా 11,500 నుంచి 12,000 దాకా పడుతుంది. ఆ రకంగా మనం పర్ కిలోమీటర్కి 25 రూపాయలు చొప్పున లెక్కేసుకుని, అది కూడా మంచి కిరాయి అని నేను చెప్పను, అది కూడా మామూలుగా కామన్గా వచ్చే కిరాయి. మార్కెట్ ప్రజెంట్ ఇప్పుడు ఆ విధంగానే నడుస్తుంది, అంతకంటే తక్కువ కూడా నడుస్తుంది. కానీ అంతకంటే తక్కువ నడిచిన దానికి మనం వెళ్తే కనుక మనకి ఓనర్కి అనేటువంటిది ఏ విధంగానూ మిగలదు. 25 రూపాయలు అనేటువంటిది కామన్గా తక్కువగా పెట్టే కిరాయి అది. అది ఇంకా కొంచెం 30-35 రూపాయలు ఉంటే కనుక బెస్ట్ కిరాయి అవుతుంది. ఒకప్పుడు 40-45 కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి, అవి మంచి కిరాయిలు. అలాగని చెప్పేసి 10 కిలోమీటర్లకి 50 కిలోమీటర్లకు కూడా ఇదే ఫార్ములా ఫాలో అవుతే కనుక సెట్ అవ్వదు. మినిమం 150 కిలోమీటర్ల లోపు అయితే మనం కిరాయి మామూలుగా దాన్ని ఏంటంటారంటే గుత్తగా ఓన్గా మాట్లాడుకోవాలా. ఆ తర్వాత 150 కిలోమీటర్లు దాటిన దానికి 25 రూపాయలు చొప్పున మాట్లాడుకుంటే కనుక మనకు కరెక్ట్గా వస్తుంది అదనమాట. ఇంకా చెప్పుకుంటూ పోతే మన సోదరులందరూ కూడా కిరాయి ఎంత తీసుకోవాలి ఏంటనేటువంటి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేయడం కోసం మనల్ని మెసేజ్లు మనకి పర్సనల్గా మెసేజ్ పెట్టిన కుర్రోళ్ళందరికీ కూడా ఇదొక మెసేజ్గా ఉండాలని చెప్పేసి ఇది ఇలా చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ నెలలో భారీగా కురిసిన వర్షాల వల్ల బళ్ళు అనేటువంటివి చాలా చోట్ల ఇబ్బంది పడ్డాయి, తిరగలేదు. బళ్ళు అనేది తిరక్క ఎక్కడెక్కడే నిలబడిపోవడం వల్ల పెద్దగా బిజినెస్ అనేది జరగలేదు. కమర్షియల్గా లోడ్లు అయితే జరిగినాయి, కానీ ఈ పచ్చి సరుకు అనేటువంటిది మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు అంటేనే పచ్చి లోడ్లు బాగా తోలుతారు, మీకు తెలియంది ఏం కాదు. మనకి కొబ్బరికాయ, కొబ్బరి బొండం, అలాగే వెజిటబుల్స్ అనేటువంటిది మనకి మెయిన్గా మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ రెండు జిల్లాల్లోనూ కూడా ఈ పచ్చి సరుకులు అనేటువంటిది మంచి బిజినెస్ జరుగుతుంది. అది ఎప్పుడైతే ఈ వర్షాలు రావడం వల్ల ఈ బిజినెస్ అనేటువంటిది ఆగిందనమాట. అందు గురించి ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి తోలకాలు అనేటువంటివి కొంచెం అంత లాభదాయకంగా జరగలేదనేటువంటిది నా ఉద్దేశం. ఎందుకంటే నా మట్టుకు నేనే ఈ నెలలో ఈఎంఐ అంటే అరేంజ్ చేసుకోలేకపోయాను. కొంచెం బాగా టైట్ పొజిషన్లో ఉన్నాను, కష్టంగా ఉంది ఈఎంఐ అరేంజ్ చేసుకోవడానికి. ఈ రోజు చూస్తున్నట్టయితే ఈ వీడియో తీసేది 2వ తారీఖు సాయంత్రం. ఇంతవరకు కూడా నాకు ఈఎంఐ డబ్బులు అనేటువంటిది నేను అరేంజ్ చేసుకోలేకపోయాను. ఇకపైన కొంచెం అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మినిమం ఓ 10,000 ఎంతో దాచినట్టున్నాను, ఇంకో 13,000 13-15 వేల రూపాయలు సంపాదించాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఎందుకు ఇలా జరిగింది అంటే మనకి ఈ వర్షాల వల్ల ఇబ్బంది పడ్డామనేది క్లియర్గా చెప్పగలను. తర్వాత ఇంకో విషయం, మన డ్రైవర్ సోదరులందరూ కూడాను కొత్తగా బళ్ళు తీసుకున్న వాళ్ళు అయితేనో పాత వాళ్ళు అయితేనో ముందు నుంచి బళ్ళు తిప్పినోళ్ళు కూడా అన్న కిరాయి ఉంటే చెప్పు, మేము పలానా చోట ఉన్నాం పలానా చోట ఉన్నాం అని చెప్పేసి మనకి పర్సనల్గా ఫోన్లు చేయడం అయితేనో లేకపోతే కామెంట్స్ పెట్టడం అయితేనో జరుగుతుంది. నేను అందరికీ ఒకటే విషయం చెప్తున్నాను, నాకు ఈ ఫీల్డ్ అనేది ఈ చిన్న బళ్ళు ఫీల్డ్ అనేటువంటిది, నేను డ్రైవింగ్కి కొత్త కాకపోవచ్చు కానీ ఈ చిన్న బళ్ళకి అనేటువంటిది నేను కూడా కొత్త. ఎందుకు అందరికీ కూడా నేనేం చెప్తానంటే, నేనైతే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ పెట్టుకోలేదు కదా మెయిన్, అదే ఒకటి గుర్తుపెట్టుకోవాలి సోదరులు అందరూ కూడా. మ్యాక్సిమం నాకున్న పరిధిలో, నాకున్న చుట్టుపక్కల, నా చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రం ఏదన్నా నాకు తోచిన సహాయం చేయగలుగుతాను, కానీ ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళకి చేయగలిగినంత శక్తి ఇంకా నాకైతే లేదు. ఆ శక్తి వచ్చినప్పుడు ఖచ్చితంగా చేయగలిగితే చేస్తాను, అదనమాట. అందరూ గమనించాల్సింది ఒకటి, నాదైతే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ కాదు. కిరాయి చెప్పన్నా కిరాయి చెప్పన్నా అని అడుగుతారు. కిరాయి అయితే నేను అందరికీ చెప్పలేకపోవచ్చు, కొంతమందికి చెప్పగలిగినా కానీ అందరికీ చెప్పలేకపోవచ్చు. మ్యాక్సిమం నాకున్న పరిధిలో కొంత అయితే చెప్తాను. అయితే అది కొంచెం చూసుకోవాలి అన్న. నేను మీలేటోడినే, నా సబ్స్క్రైబర్లు చాలామంది అన్న ఎక్కడున్నావు అని చెప్పేసి వాళ్ళే అడిగి వాళ్ళే కిరాయిలు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. నేను మర్చిపోను, నేను ఎక్కడ స్టార్ట్ అయ్యానో నాకు తెలుసు, నేను ఎలాగ ఈ బండి తిప్పగలుగుతున్నానో నాకు పక్కాగా తెలుసు. అంతే, నా సబ్స్క్రైబర్లు నేను ఎప్పుడు మర్చిపోలేను. వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం వల్లే నేను ఈ రోజున నా బండి తిప్పగలుగుతున్నాను. Thank you. ఇదైతే గుర్తుపెట్టుకోండి, నేనైతే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ పెట్టుకోలేదు కాబట్టి నేను ఏ విధంగానూ కిరాయిలు అనేటువంటిది మీకు అప్పచెప్పలేను. ఇది మాత్రం గుర్తుపెట్టుకుని, మా ఫ్రెండ్కి అయితే ఒక బండి తీసుకున్నాను కదా, ఆ బండి కూడా బడదోస్త్ i5 plus. మన బండి అయితే ఎలక్షన్ ఉంటుంది. ఆ బండి ఇప్పుడు వచ్చే బళ్ళు అవి కూడా ఎలక్షన్ రావు, i5 plus అని వస్తున్నాయి. ఆ ప్లస్ బండి అనేటువంటిది మొట్టమొదటిసారిగా నేనే తీసుకున్నాను, మా ఫ్రెండ్కి తీసుకున్నాను. పక్షులు కిలకిల రావాలతోటి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది ఇక్కడ మా ఊళ్ళో. నేనైతే చవితికి ముందు బరంపురం అదే భువనేశ్వర్ వెళ్ళాను ట్రిప్పు. భువనేశ్వర్ వెళ్ళినప్పుడు ఆ ట్రిప్లోనే ఈ హార్న్ అనేది పడిపోయింది. పడిపోతే ఇది మళ్ళీ తమ్ముడు సీను ఇచ్చాడు నాకు. ఇది ఏంటంటే ప్రాబ్లం, ఇది ఊరకే ఇరిగిపోతుంది ఇది. ఎందుకంటే ఈ బద్దెలు అనేటువంటివి బాగా సన్నగా ఉన్నాయి, పైగా ఈ బద్దెలు అనేటువంటివి ఇలా పైకి ఉంటే కనుక విరిగిపోతాయి అనేసి అంటున్నారు. హార్న్ కొట్టినప్పుడు చాలా వైబ్రేషన్ వచ్చేస్తుంది ఇది. ఈ వైబ్రేషన్ వల్ల అవి విరిగిపోతున్నాయి. ఆల్రెడీ ఒక ప్లేట్ ఇరిగిపోయింది అనుకుంటా, ఆల్రెడీ కనపడుతుంది, ఒకటి విరిగిపోయినట్టు కనపడుతుంది అలాగనమాట. అదే కిందకున్నట్టయితే ఇలా పైనుంచి ఇలా కిందకి ఏలబడినట్టయితే విరిగిపోవనేసి నా ఆలోచన. ఇద్దరు ముగ్గురిని అడిగితే అది కూడా ఓ సలహా కింద చెప్పారు. తర్వాత మొన్న భువనేశ్వర్ వెళ్ళిన ట్రిప్లో పాపం తమ్ముడు సీన్ బండి యాక్సిల్ ఊడిపోయి బండి అయితే కూర్చుని పోయింది. బండి ఎటువంటి ప్రమాదం జరగలేదు, కానీ యాక్సిల్ లెఫ్ట్ సైడ్ యాక్సిల్ అయితే ఊడిపోయింది. ఆ లెఫ్ట్ సైడ్ యాక్సిల్ ఊడిపోయినప్పుడు మొత్తం ఆ బండి దగ్గర 2 రాత్రులు పడుకుని పోయాను నేను. ఎందుకంటే ఒరిస్సాలో ఆగిపోయింది. భువనేశ్వర్ బరంపూర్ దాటిన తర్వాత ఒక 100 కిలోమీటర్ల దూరంలో బండి అనేటువంటిది ఆగిపోయింది. ఆగిపోవడం వల్ల కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అక్కడ చోటు చేసుకుంది. వెళ్ళిన డ్రైవర్లు వాళ్ళు భయపడకుండా నేను కూడా రిస్క్ చేసి వాళ్ళతో పాటు ఉన్నాను. ఒరిస్సా గురించి మనకు అందరికీ తెలిసిన విషయమే, కొంచెం రుబాబ్ సెక్షన్ ఎక్కువ. మెయిన్ ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం. లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల అక్కడ కొంచెం రుబాబ్ చేసి మన మీద దౌర్జన్యం చేసి బండిలో సామాన్లు ఎత్తుకుపోవడం అనేటువంటిది, టైర్లు పీకిపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటాయి. అది కామన్గా అందరికీ తెలిసిన విషయమే. పైగా అది కురదాకి దగ్గర, కురదా గురించి మీకు తెలిసే ఉంటుంది. మీకు కొంతమందికి తెలియకపోయినా పాత డ్రైవర్లకి కలకత్తా టు హైవే, ఇది మన చెన్నై టు కలకత్తా హైవే పడకముందు కురదా ఎలా ఉంటుంది అనేటువంటిది 25 ఏళ్ల క్రితం డ్రైవర్లకి అందరికీ తెలుసు. అప్పుడు వాళ్ళకి తెలిసిన వాళ్ళు అందరూ కామెంట్ చేయండి, కురదా అంటే ఏంటన్నది మన కుర్రోళ్ళకి తెలుసుకోవాలి కదా, కొత్తగా వచ్చిన డ్రైవర్లు ఒరిస్సా గురించి అదనమాట. వినాయక చవితికి బండికి ఇదంతా కూడా ఫుల్ డెకరేషన్ చేయించాను. బండిలో వినాయకుడిని కూడా పెట్టాను, లోపలంతా ఫుల్ డెకరేషన్ చేశాను. కాకపోతే వీడియోలు తీయలేని పరిస్థితి అయిపోయింది. ఆ రోజు మా బాబు లేడు, నాకు తెలీదు వీడియోలు తీయడం అనేటువంటిది నాకు రాదు. వాడేమో ఊళ్ళో లేడు, వేరే చోటకి వెళ్ళాడు, అందు గురించి వీడియో చేయలేకపోయాం. వినాయక చవితికి మంచి వీడియో చేయాలని ఆశపడ్డాను. ఈ సిగ్నల్ డిప్పలు అనేటువంటివి కొత్త వేసాను, ఈ కుచ్చులు కొత్తవి కట్టాను. తర్వాత ఈ లోపల స్వామివారిని పెట్టాను. ఇటువంటి దండలు ఇవన్నీ కూడా డెకరేట్ చేశాను. ఇక్కడంతా కూడా ఫ్లవర్ బొకేస్ తోటి బండి అంతా రెడీ చేశాను. ఇదంతా కూడా మల్లె పువ్వుల దండ, అదే ప్లాస్టిక్ పూలు, ఈ ప్లాస్టిక్ ఒరిజినల్ కాదు, ప్లాస్టిక్ పూలు. ఇటువంటి ప్లాస్టిక్ పూలు ఈ దండలన్నీ కూడా బండి అంతా డెకరేట్ చేశాను. ఇదంతా కూడా ప్లాస్టిక్ బొకేలతోటి మొత్తం డెకరేట్ చేశాను ఇదంతాను. కానీ ఆ రోజు వీడియో చేయలేకపోయాను. సో నాకు వీడియో తీయడం రాదు మెయిన్, అందు గురించి నేను చేయలేకపోయాను. నెక్స్ట్ ఇంకా ఈరోజు మా బాబు వచ్చాడు కాబట్టి వీడియో చేయడం జరుగుతుంది. ఈ స్వామివారి విగ్రహం చాలా బాగా నచ్చింది నాకు. చిన్న వినాయకుడి విగ్రహం చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఈ విగ్రహం చాలా అంటే చాలా బాగుంది. ఇది స్టాండర్డ్గానే పెట్టేశాను ఆల్మోస్ట్. డబుల్ గమ్ము వేసి అంటించేసాను ఇలాగా. మ్యాక్సిమం పీకితే వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇంక బండిలోనే మొత్తం డెకరేషన్ అంతా తీస్తాను, కానీ స్వామివారి విగ్రహాన్ని అయితే తీయలేదు. ఇది ఉంచేసుకున్నాను ఇంక ఇలాగ నాకు ఉండాలనేసి. ఈ నెల ఈఎంఐల గురించి అయితే మాత్రం ఏం చెప్పాలి, బండి సరిగా తిరిగింది లేదు ఈ నెలలో, పెద్దగా తిరగలేదు. ఇందాక సగం చెప్పి మానేశాను కదా, భువనేశ్వర్ వెళ్ళిన ట్రిప్పు ఆ బండి కోసం అని ఆగిపోయి ఆ బండిని కూడపెట్టి లాక్కు తీసుకొచ్చాను. తమ్ముడు ఆయిల్ కొట్టించాడు పాపం మన బండిలో. ఆయిల్ కొట్టింతే ఆ బండిని ఈ బండికి కట్టుకుని లాక్కొచ్చాను. అటు నుంచి కిరాయి ఏమి వేసి రాలేదు, పెద్ద బెనిఫిట్ ఏమి రాలేదు మనకి. అయినా కూడా ఎందుకంటే మనోడు మన తమ్ముడు అని చెప్పేసి మనం చేయడం జరిగింది. హెల్ప్ చేయాలి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. తర్వాత ఈ ప్రోడక్ట్ ఒకటి ఆన్లైన్లో బుక్ చేశాను. ఇది మన డాష్బోర్డ్లో అవి తుడుచుకోవడానికి స్ప్రే చేసి డాష్బోర్డ్లు తుడిస్తే కనుక మంచి బాగా ఫినిషింగ్ అయితే అనేది వస్తుంది, బాగుంది. ఈ హోల్స్ అనేది ఎందుకు అడిగింది అంటే మొన్న వినాయక చవితికి ఆ రోజున నేను స్క్రూ ఫిట్టింగ్లు వేస్తాను, దీన్ని కూడా స్క్రూలతోనే ఫిట్ చేశాను.
దండలు అనేటువంటివి అన్నిటికి కూడా స్క్రూలు ఫిట్ చేశాను అనమాట. తర్వాత మన బండి వచ్చేసి ఇప్పటికే బండి తిరిగింది 32,104 కిలోమీటర్లు అనేది మన బండి అయితే తిరిగిందనమాట. 32,104 కిలోమీటర్లు. మన బండి ఇప్పటికి 4 సర్వీసులు అయింది, 4 సర్వీసింగ్లు అయిందనమాట. 5,000 కోటి, 10,000 కోటి, 20,000 కోటి, అలాగే 30,000 కోటి, 4 సర్వీసింగ్లు అయింది. 4 సార్లు కూడా మన బండి బాగానే చేయించాం. తర్వాత ఈ బండి వచ్చిన తర్వాత మనం ఈ బండికి క్లచ్ అనేది ఒకసారి మార్చాం. మీకు తెలుసు, పాత వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు నాకు తెలియక మామిడికాయ లోళ్ళు 4, 4.5 టన్నేజ్ తోటి మామిడికాయ లోళ్ళు తోలేయడం వల్ల క్లచ్ అనేది పోయింది. ఆ తోటలో బండి రువించేశాను. రువించేయడం వల్ల జస్ట్ ఒకసారి గుంజాను. అయితే దీని ఆయువు చిన్నది కదా, లారీ అంత ఆయువు దీనికి ఉండదు కాబట్టి ఒకసారి జస్ట్ ఒకసారి గుంజినందుకే బండి అనేది పోయిందని, క్లచ్ పోయిందనమాట. క్లచ్ పోతే మళ్ళీ కొత్త క్లచ్ చేయించుకున్నాను. ఇంక మనం చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. ఈ నెలలో ఈఎంఐ కోసం అయితే అష్టకష్టాలు పడ్డాను. ఇంతవరకు ఈఎంఐ డబ్బులు అయితే ఎర్న్ అవ్వలేదు. నాకు ఇంకా 1 వీక్ టైం ఉంది. ఈ 1 వీక్లో మినిమం 15,000 రూపాయలు సంపాదించాల్సిన పరిస్థితి ఉంది. సంపాదించగలనా సంపాదించలేనా అనేటువంటిది ఒక వీడియో రూపంగా మీకు చూపిస్తాను ఖచ్చితంగానే. చిన్న కిరాయి వచ్చినా వెళ్ళిపోదామని ట్రై చేస్తున్నాను. ఏ కిరాయి రావట్లేదు. ఏదైనా కిరాయి వస్తే పోదామని నేను ట్రై చేస్తున్నాను. వస్తే కనుక వెళ్ళిపోదాం. బండి ఇంటికాడ నుంచి బయటికి వెళ్ళింది అంటే మ్యాక్సిమం ఇంకా వాయిదా కట్టేంత వరకు కూడా ఇంటికైతే రాను. వస్తే కనుక వాయిదా కట్టలేను. ఇది మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా బండి విషయానికి వస్తే కనుక నా బండి టైర్లు ఒక టైర్ అయితే ఎయిర్ వచ్చింది. ఎయిర్ వస్తే కనుక టైర్ మార్చేశారు. ఆ టైర్ అనేది పైన ఉంది. కంపెనీ వాళ్ళు మళ్ళీ టైర్కి టైర్ ఇచ్చేశారు, 2,330 రూపాయలు కట్టించుకుని. ఈ టైర్ అనేది నేను మళ్ళీ సపరేట్గా కొనుక్కున్నాను అప్పుడు, ఎందుకంటే స్టెప్ని లేదు కాబట్టి ఈ టైర్ మళ్ళీ నేను ఇంకోటి తీసుకున్నాను ఎక్స్ట్రాగా. ఇది ఒకటే. ఇప్పుడు ప్రజెంట్ మన బండికి వచ్చేసి 6 టైర్లు ఉన్నాయి. 6 టైర్లలో 5 టైర్లు, 4 టైర్లు బండికి ఉన్నాయి. ఒక టైర్ స్టెప్ని కింద పైన ఉంది, ఒక టైర్ అయితే ఇంట్లో ఉంది. ఆ టైర్కి కూడా ఏమైందంటే బోల్ట్ గుచ్చుకుపోయింది. దానికి కార్డు అయితే కట్టించాను. ఆ టైర్ కూడా ఎయిర్ వచ్చింది. దాన్ని ఎక్స్చేంజ్ చేసేద్దాం, అదే కంపెనీకి వాపస్ పెట్టేద్దాం అనుకున్న టైంలో దానికి కరెక్ట్గా బోల్ట్ గుచ్చుకోవడం జరిగింది. ఆ బోల్ట్ గుచ్చుకున్న టైర్ అయితే కంపెనీ వాడు తీసుకోడు కాబట్టి దాన్ని అయితే కార్డు కట్టించి పక్కన పెట్టాను. ప్రస్తుతానికి దాన్ని స్టెప్ని టైర్ కింద వాడాలన్న ఉద్దేశంతో ఉన్నాను. దాన్ని కూడా టైర్ రెడీ చేపించి ఇంట్లో పెట్టేశాను అనమాట. ఓకే, మన బండి అయితే ఇప్పుడు బయటికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. భగవంతుడి దయ వల్ల ఏదన్నా లోడ్ తగిలితే కనుక బయటికి వెళ్ళిపోతాము.
ఈ నెల ఈఎంఐ కట్టడం అనేటిది కొంచెం బండి తోలి కట్టడం అనేటువంటిది కొంచెం ఇంపాసిబులే. మన చేతి డబ్బులతోటే కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది ఈ నెలలో. ఎందుకంటే నాకు కొంచెం ఖర్చులు ఎక్కువ. యాక్చువల్గా ఈఎంఐ డబ్బులు తోలలేదంటే తోలింది బండి, ఓ 25-30 వేలు ఎలాగా తోలింది. కాకపోతే నాకున్న ఇంట్లో ఖర్చులు కానీ తర్వాత అదని ఇదని కొంచెం ఖర్చులు అయిపోయినాయి. ప్రజెంట్ నా చేతిలో ఒక 10,000 దాకా ఉండొచ్చు. ఇంకో 15,000 రూపాయలు ఇంకా 13,000 రూపాయలు ఎంతో సంపాదించాల్సిన పరిస్థితి ఉంది. అది వారం రోజుల్లో సంపాదించగలిగితే కట్టేస్తాను, లేదంటే మన సొంత అకౌంట్లో తీసుకుని వేసుకోవడమే. అయితే కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్పవలసింది ఏంటంటే, మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో ఈఎంఐ కట్టలేని పరిస్థితి వస్తే కనుక చేతి డబ్బులు వేసి కట్టగలిగే సామర్థ్యం ఉంటేనే బళ్ళు జోలికి రండి, లేదంటే చక్కగా డ్రైవర్ ఉద్యోగాలు చేసుకున్నంత తత్వం లేదు. నేను లలితలో డ్రైవర్ ఉద్యోగం చేసినప్పుడు ఏ రోజు కూడా ఇంత స్ట్రగుల్ అవ్వలేదు. డ్రైవర్ ఉద్యోగం చేసినప్పుడు సొంతంగా బండి కొనుక్కుంటేనే కొంచెం ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. డ్రైవర్ ఉద్యోగం చేసినప్పుడు ఎప్పుడు కూడా నేను ఇంత స్ట్రగుల్ అవ్వలేదు. అదే బాగుంది, ఆ లైఫే బాగుంది, డ్రైవర్ ఉద్యోగమే బాగుంది. ఇదంటే ఇంక మన సొంత బండి సొంత ఓనర్ గారు అనిపించుకోవడం తప్ప ఇంక ఇందులో చేసింది ఏం లేదు. డ్రైవర్గా ఉన్నప్పుడే బాగుంది. ఇది మీరు అందరూ తెలుసుకుని మీరు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. తర్వాత ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తాను. డప్పులు మోగుతున్నాయి, కొంచెం నాయిస్గా ఉంది కాబట్టి వీడియోని అయితే క్లోజ్ చేసేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం వీడియోని కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోలు కొంచెం లేట్గా రావడానికి కారణం ఏంటంటే నాకు వీడియోలు తీయడం రాదు, మా బాబాయ్ తీయాలి. వాడు ఉంటేనే వీడియోలు వస్తాయి, లేదంటే లేదు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్యన కొంచెం కొంచెం నేర్చుకున్నాను. ఆ రకంగా కనీసం 2 రోజులకి 3 రోజులకి ఒకసారైనా ఒక షార్ట్ వీడియో అయినా చేయగలుగుతాను. ఎందుకంటే సింగిల్ షాట్లో చేసి పెట్టేయడమే వచ్చు, దాన్ని ఎడిటింగ్లు చేయడాలు గట్టా నాకైతే రాదు. కాబట్టి తీసిన వీడియోని ఒక నిమిషంలో ఎలా చేయాలో తీసి పెట్టేయడం అయితే నేర్చుకున్నాను. ఈ లోపల అది పెడతాను. అలాగా సింగిల్ షాట్లో ఒక్కొక్క వీడియోలు వారానికి కనీసం 2-3 అన్నా పెడతాను. ఆ విధంగా ట్రై చేస్తాను. ఓకేనా? మీకు దగ్గరగా ఉండడానికి ట్రై చేస్తాను. Thank you. అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.